పూణేలో నేను రెగ్యులర్గా సమోసా తినే ప్లేస్కి అయితే వెళ్ళామండి. మంచిగా చూస్తున్నారు కదా సేవ్ని ఎలా తయారు చేస్తున్నారు. వారంకి సరిపడేటట్టు వీళ్ళు సేవ్ని ఒకేసారి తయారు చేసుకుంటారంట. ఈ మిషన్ అయితే నాకు భలే అనిపించింది. వేడి వేడి నూనెలో వేస్తున్నా అసలు వాళ్ళ చేతులకు కాదు, ఏమీ అవ్వట్లేదు. ఈ సేవ్ చేసే మిషన్ మీరు ఎప్పుడైనా చూసారా అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీళ్ళు తయారు చేసిన ఈ సేవ్ని మిసాల్ పావులో వాడతారండి. మీరు మిసాల్ పావు తిన్నారా లేదా అనేది కూడా నాకు చెప్పండి. నెక్స్ట్ నా వీడియోలో మిసాల్ పావు ఎలా ఉంటుంది, దాని టేస్ట్ అవన్నీ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. పూణే వస్తే మాత్రం మిసాల్ పావును అయితే తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలో ఈ సేవ్ ఎలా తయారు చేస్తున్నారు అనేది చూసేయండి. మీరు అసలు నమ్మలేరండి, 3 మినిట్స్లో సేవ్ అయితే అయిపోయింది. మ్యాగీ 3 మినిట్స్ అని చెప్పి యాడ్ వచ్చేది కదా, అలా మిసాల్ పావులో వేసుకునే ఈ సేవ్ని వీళ్ళు 3 మినిట్స్లో చేసేసారండి. నాకైతే భలే అనిపించింది. మీకేమనిపిస్తుందో కూడా చెప్పండి, ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.